ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఆంధ్రజ్యోతి ప్రధాన ఎడిషన్ ఒకసారి చూసినట్లయితే, బైడెన్ నిర్ణయాలన్నీ రద్దు, కొన్ని గంటల్లోనే చేసేస్తా, స్వర్ణయుగం ఆరంభమైంది, అమెరికా మళ్ళీ గొప్ప దేశంగా మారబోతోంది, అందుకే దేవుడు నన్ను బతికించాడు, అక్రమ వలసదారులను దేశం నుంచి తరిమేస్తా, మూడో ప్రపంచ యుద్ధాన్ని అడ్డుకుంటా, దేశంలో ఇక ఆడ మగ రెండు జెండర్లు మాత్రమే ఉంటాయి, డొనాల్డ్ ట్రంప్ ఉద్వేగభరిత ప్రసంగం, నలభై ఏడవ అధ్యక్షుడిగా రిపబ్లిక్ నేత ప్రమాణం, ప్రపంచ దేశాల అతిరథ మహారథుల హాజరు. ఏదైతే ట్రంప్కు సంబంధించి నలభై ఏడవ అధ్యక్షుడిగా అమెరికాకు పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత గత అధ్యక్షుడైనటువంటి బైడెన్ నిర్ణయాలన్నీ రద్దు చేయడంతో పాటు ఇక మూడవ ప్రపంచ యుద్ధం జరగకుండా చూస్తానని, అదేవిధంగా అక్రమ వలసదారులను అమెరికా నుంచి తరిమేస్తానని, విద్యా ప్రమాణాలు పెంచుతానని, శాంతి భద్రతలను పరిరక్షిస్తాడని డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి ప్రకటన అమెరికాలో తో పాటు అమెరికా మిత్ర దేశాలలో కూడా ఆనందోత్సవాలకు కారణమైంది. సాధారణంగా అమెరికాలో ఏదైతే అనేక అడ్డంకులను లేదా అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ రెండవసారి నలభై ఏడవ అమెరికా అగ్రదేశానికి సంబంధించినటువంటి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకార బాధ్యతలు స్వీకరించడం, తర్వాత ఆయన ఏదైతే విజయోత్సవ ర్యాలీలో డ్యాన్సులు వేసినటువంటి సన్నివేశాలు కూడా చాలా మందిని వాళ్ళ యొక్క అభిమానులను సంతోషపరిచినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. ఇక మీకు జీవితాంతం రుణపడి ఉంటా, మళ్ళీ జన్మంటూ ఉంటే తెలుగువాడిగానే పుడతా, జ్యూరిక్లో తెలుగు పారిశ్రామికవేత్త భేటీలో సీఎం చంద్రబాబు నాయుడు. ఇరవై నలభై ఏడవ నాటికి నెంబర్ వన్గా తెలుగు జాతి, ఇంతమంది యూరప్లో ఉన్నారనుకోలేదు, జైల్లో ఉన్నప్పుడే ఈ విషయం తెలుసుకున్నా, నా కోసం యాభై మూడు రోజులు ప్రదర్శనలు చేశారు, ఎన్నికల్లో సొంత డబ్బు ఖర్చు చేసి కూటమి అభ్యర్థులను గెలిపించుకున్నారు, ఏపీలో పెట్టుబడులు పెట్టండి అంటూ స్విస్ పారిశ్రామికవేత్తలకు లోకేష్ ఆహ్వానంతో పాటు ఏదైతే దావోస్లో జరిగినటువంటి పెట్టుబడుల వేట బ్రాండ్ ఏపీ ప్రచారంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టి సారించినటువంటి అంశాన్ని అన్ని ప్రధాన పత్రికలు కూడా ఈ వార్తను, దావోస్కు చంద్రబాబు వెళ్ళినటువంటి ప్రధాన వార్తను, ఆ వెళ్ళే క్రమంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా కొంతమంది మంత్రుల సమక్షంలో కలిసినటువంటి ఫోటో చాలా బాగా వైరల్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అంత చలిలోనూ చంద్రబాబు నాయుడు డెబ్బై ఏండ్ల పైబడి వయసులో కూడా ఇట్లా చేతులకు బ్లౌజులు కానీ అట్లా ఏంటి ధరించుకోకుండా పాల్గొన్నటువంటి ఫోటోలను తెలుగు తమ్ముళ్ళు చూసి ఎవరు యువ ముఖ్యమంత్రి అన్నటువంటి కామెంట్లను కూడా చేస్తూ ఉన్నారు గత ప్రభుత్వ అధినేత జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి. ఆ చిత్రంలో నారా చంద్రబాబు నాయుడుతో పాటు అటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నారా లోకేష్ గారు, శ్రీధర్ బాబు గారు అందరూ ఉన్నప్పటికీ కూడా, కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో లేదా తెలంగాణలో తిరిగేటటువంటి సందర్భంలో ఎలాంటి వస్త్రధారణతో ఉంటారో దావోస్లో కూడా అంత చలిలో కూడా అలాగే ఉండడాన్ని తెలుగు తమ్ముళ్ళు యమ ఉత్సాహంగా ఫీల్ అవుతా ఉన్నారు. తెలుగు సైనికులు దాన్ని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఎవరు యువ ముఖ్యమంత్రి అంటూ గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి. ఎవరికి నచ్చినా నచ్చకున్నా లోకేషే కాబోయే సీఎం. దావోస్ భేటీలో మంత్రి భరత్ ఉద్ఘాటన, మందలించిన చంద్రబాబు సమయం సందర్భం లేకుండా మాట్లాడొద్దు, మనం పెట్టుబడుల కోసం వచ్చాం, రాజకీయాలు మాట్లాడితే ఏమనుకుంటారు, మరోసారి ఇలా చేస్తే ఊరుకోను, సీఎం లోకేష్కు డిప్యూటీ ఊసు ఎత్తొద్దు, టీడీపీ నేతలకు దావోస్ నుంచి ఆదేశం. ఏదైతే కొద్ది రోజులుగా ఉప ముఖ్యమంత్రికి సరైనటువంటి ఎంపిక నారా లోకేష్ అని పార్టీ భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేయాలన్నటువంటి డిమాండు కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి ప్రారంభిస్తే, తర్వాత దానిని సీనియర్ నేత అయినటువంటి సోమిరెడ్డి, తర్వాత పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, ఇలా ఒకరు తర్వాత ఒకరు, ఒకరు తర్వాత ఒకరు దానికి ఊతమిచ్చేలాగా మాట్లాడడం ద్వారా అటు జనసేన కూడా ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. మరి ఈ సందర్భంలో లోకేష్ను తెరపైకి తీసుకురావడం అనేటువంటిది పవన్ కళ్యాణ్ను ప్రభుత్వంలో ప్రాధాన్యత తగ్గించడమేనన్నటువంటి అభిప్రాయానికి వచ్చినటువంటి నేపథ్యం వాళ్ళ యొక్క మాటలు, వాళ్ళ యొక్క మీడియాకి ఇచ్చినటువంటి ప్రకటనలను బట్టి మనం స్పష్టంగా చూసాం. ఈ నేపథ్యంలో ఈ వివాదానికి తెరదించాలనుకున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు. దీంతో పెట్టుబడుల ఆకర్షణకు దావోస్ వెళ్ళినటువంటి చంద్రబాబు అక్కడి నుంచే పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ఆ మేరకు శ్రీనివాస్ రెడ్డికి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి రాష్ట్ర అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆయన శ్రీనివాసరావు ఫోన్లు చేసి ఈ విషయంలో ఇంకా ఎక్కడా మాట్లాడవద్దని, దీనిపైన ప్రచారాన్ని వీలైనంతగా ఆపు చేయాలని కోరినట్లుగా కూడా మనం అన్ని పత్రికల యొక్క వార్తలను బట్టి చూస్తే అర్థమవుతుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రస్తుతం ప్రభుత్వం సజావుగా నడుస్తున్నటువంటి సమయంలో లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ద్వారా ప్రభుత్వంలో గందరగోళాన్ని సృష్టించవద్దని చంద్రబాబు భావించినట్లున్నారు. అందుకే రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాన్ని కూడా పబ్లిక్ చేరుకోకుండా లోకేష్ ఉప ముఖ్యమంత్రి అన్నటువంటి వార్త మాత్రమే ప్రజలకు చేరి తప్పుడు సంకేతాలకు వెళ్తుంది, ఇది సందర్భం కాదు అన్నటువంటిది ఆయన పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసే ఒక మెసేజ్ను ఆ పార్టీ అధిష్టానం నుంచి వచ్చినట్లుగా కూడా చెప్తా ఉన్నారు. మొత్తానికి నారా లోకేష్ యువగళం పాదయాత్ర ద్వారా అటు యువత, విద్యార్థుల్లోనూ, ప్రజలలోనూ, రైతులలోనూ మమేకమైనటువంటి తీరు లోకేష్ నాయకత్వ పటిమపై గతంలో ఉన్నటువంటి అనేక అనుమానాలను నివృత్తి చేసింది, వాటిని పటాపంచలు చేసింది. దీంతో లోకేష్ తమ భవిష్యత్తు నాయకుడని ప్రతి తెలుగుదేశం కార్యకర్త భావించే స్థాయికి లోకేష్ యువగళం పాదయాత్ర ఆయనను ముందుకు తీసుకెళ్ళింది. ఇదే అటు ఈనాడులో చూసుకున్నా కూడా ఇదే వార్త కనిపించింది. దావోస్లో చంద్రబాబు ఆకట్టుకున్నటువంటి వార్త, ఏదైతే లోకేష్కు సంబంధించి డిప్యూటీ సీఎం వద్దు అన్నటువంటి వార్త అన్ని పత్రికలలోనూ అన్ని పత్రికలలోనూ కూడా బాగా కనిపించినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రభ ఎడిషన్ చూసినట్లయితే తెలుగు జాతి కోసమే నా తపన అంటూ ఆంధ్రప్రభ ఎడిషన్లో చంద్రబాబు దావోస్లో సమావేశమైనటువంటి తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులను ఆయన ఆకర్షించేందుకు దావోస్లో పారిశ్రామికవేత్తలతో సమావేశమైనటువంటి దానిని ఆంధ్రప్రభ ప్రధానంగా ప్రచురించింది. ఈనాడుతో పాటు దిశ పత్రిక కూడా అదే వార్తను ప్రధానంగా ప్రచురించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక లోకేష్కు సంబంధించినటువంటి అంశాన్ని టీజీ భరత్ మాట్లాడినటువంటి నేపథ్యంలో భరత్ను చంద్రబాబు మందలించినటువంటి వార్త కూడా బాగా సామాజిక మాధ్యమాలలో వైరల్ అయింది. దీంతో అధిష్టానం అందరి నేతలకు కూడా సూచన చేసింది. పెట్టుబడులు ఆకర్షించడానికి వచ్చినటువంటి సమయంలో లోకేష్ ప్రస్తావన అంటే రాజకీయ ప్రస్తావన ఎందుకని, వేదిక, సందర్భం, సమయాన్ని బట్టి మాట్లాడడం నేర్చుకోవాలని మంత్రి టీజీ భరత్కి చంద్రబాబు ఆగ్రహంతో చెప్పినటువంటి వ్యాఖ్యలు కూడా అన్ని పత్రికలలో ప్రధానంగా కనిపించాయి. ఇక అదేవిధంగా ఏదైతే ఆంధ్రప్రభ పత్రికలో ఉన్నటువంటి పంచాయతీలకు కస్టర్లు కొత్త రూపు, పంచాయతీలను అదనంగా జనాభా ప్రాతిపదికన గ్రేడ్లు ఆధారంగా సిబ్బంది కేటాయింపు, అధ్యయనం సిఫారసు, సమీక్షలో డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం పైన తెలుగుదేశం పార్టీలో చర్చ జరుగుతున్నప్పటికీ కూడా ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాత్రం తన యొక్క శాఖలో ముఖ్యంగా పంచాయతీల పైన గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో జరిగినటువంటి ఇబ్బందులను, తప్పొప్పులను సరిచేసుకుంటూ తాను ముందుకెళ్తున్నానన్నటువంటి ఆ సమీక్ష సమావేశం ద్వారా పబ్లిక్ చెప్పే ప్రయత్నం చేశారు. అది ఆంధ్రప్రభతో పాటు దాదాపుగా ఆంధ్ర జ్యోతిలో కూడా అదే కనిపించింది. గ్రామీణాభివృద్ధి శాఖ రూపొందించినటువంటి కార్టూన్ను ఆవిష్కరించిన సమయంలో కస్టర్ వ్యవస్థకు కొత్త రూపు, పంచాయతీల ఆదాయం, జనాభా ప్రాతిపదికన కొత్త గ్రేడ్లు, గ్రేడ్లు ఆధారంగా సిబ్బంది కేటాయింపులు, గ్రామ పంచాయతీ వ్యవస్థలో సమూల మార్పులు, వ్యవస్థ బలోపేతానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శ్రీకారం, అధ్యయనం కోసం ఉన్నత స్థాయి కమిటీ అంటూ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఈరోజు వార్తలలో అన్ని ప్రధాన పత్రికలలోని వార్తలలో దావోస్లో చంద్రబాబు ఉత్సాహంగా పాల్గొన్నటువంటి ఫోటోకు సంబంధించినటువంటి వార్త రైటప్, అదేవిధంగా దావోస్లో పారిశ్రామికవేత్తల ఆకర్షణకు చంద్రబాబు తాను జైల్లో పడినటువంటి కష్టాలు, ఇంతమంది పారిశ్రామికవేత్తలను ఆకర్షించడానికి ఆయన చేసినటువంటి ప్రసంగాన్ని ప్రధానంగా ప్రచురించడంతో పాటు ఆ సందర్భంలో కూడా పారిశ్రామికవేత్తలను కలిసి పారిశ్రామిక కంపెనీలను, పారిశ్రామిక అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ వేదిక కాబోతోంది, మీరందరికీ అనేక అవకాశాలు మేము కల్పిస్తామని చెప్పే భరోసా కార్యక్రమంలో కూడా నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి అనే ప్రకటన టీజీ భరత్ చేయడంతో చంద్రబాబు సీరియస్ అయినటువంటి అంశాన్ని కూడా అన్ని పత్రికలు ప్రధానంగా ప్రస్తావించాయి. ఇక సాక్షి విషయానికి వస్తే బైడెన్కు సంబంధించి అమెరికాలో ఇక స్వర్ణయుగమే, అన్నింటా అమెరికానే ఫస్ట్ అంటూ డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటన, జగన్ కేసులో మీకేం పని అంటూ రఘురామకృష్ణంరాజుకు సుప్రీంకోర్టు వేసినటువంటి అక్షింతలు, భారతీయులు గ్లోబల్ లీడర్లుగా ఎదగాలి, హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ రావడం వల్లే సత్యనాదెండ్ల సీఈఓ అయ్యారు, వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్బుగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దడమే లక్ష్యం అంటూ ఒక వార్త, రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ ఐపీఎస్ల బదిలీలు సంబంధించినటువంటి వార్తను కూడా అన్ని పత్రికలు ప్రధానంగా మొదటి పేజీలో ప్రచురించాయి. ఏదైతే సిఆర్డిఏ కమిషనర్గా ఉన్నటువంటి భాస్కర్ని కీలకమైనటువంటి IT శాఖకు బదిలీ చేసినప్పటికీ ఆయన అసంతృప్తితో దీర్ఘకాలిక సెలవులో వెళ్లేందుకు మొగ్గు చూపుతున్నారన్నటువంటి వార్త అన్ని పత్రికలలో కనిపించింది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మంత్రులపైన, వైఎస్ షర్మిల పైన Y S R Congress party social media కార్యకర్త వర్ర రవీంద్రనాథ్ రవీంద్రారెడ్డి పెట్టినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి ఇష్యూలో కడప జిల్లాలో నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ అప్పటి కడప జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజుని ప్రభుత్వం హోటాహోటిన బదిలీ చేసింది. అతనికి డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేసుకోవాల్సిందిగా అప్పట్లో ఆదేశించింది. అయితే హర్షవర్ధన్ రాజుకు ఈసారి అత్యంత కీలకమైనటువంటి తిరుపతి ఎస్పీగా ప్రభుత్వం నియమించింది. హర్షవర్ధన్ రాజు నిజాయితీకి ప్రభుత్వం మరొకసారి తను మంచి పోస్టింగ్ ఇచ్చింది. కడపలో డిఎస్పీగా పనిచేసినటువంటి అశోక్ కుమార్ను కడప ఎస్పీగాను, సుబ్బారాయుడును ఎస్పీ ఎర్రచందనం స్మగ్లింగ్ నిరోధక టాస్క్ ఫోర్స్గాను నియమించింది. అలాగే కేకేఎన్ అంబురాజ్ని డిఐజీగా పోలీసుల సంక్షేమం, పోలీసుల క్రీడలకు సంబంధించినటువంటి డిఐజీగా నియమించింది. దీనికి సంబంధించి చాలా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి పరమేశ్వర్ రెడ్డిని కూడా ఎస్పీ సిఐడి విభాగానికి అటాచ్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. ఇక ఇంకొక వార్త, కొలికపూడి ఇదేం పద్ధతి, వివాదాలతో పార్టీ ప్రతిష్ట దెబ్బతీస్తున్నారు, మీ తీరుపై చంద్రబాబు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు, ఉద్యమకారుడైన మీరు కులాన్ని కించపరిచేలా మాట్లాడితే ఎలా, అందరినీ సమన్వయం చేసుకోవాలి, విభేదాలు పెంచొద్దు, ఎమ్మెల్యే కొలికపూడికి స్పష్టం చేసిన తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కమిటీ. వరుస వివాదాలతో పార్టీ ప్రతిష్టను దెబ్బతీస్తున్నటువంటి మీ తీరు పట్ల అధినేత చంద్రబాబు నాయుడు చాలా అసంతృప్తిగా ఉన్నారు. ఇది పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మీ ఉద్యమ నేపథ్యం, అమరావతి కోసం మీరు పోరాడిన తీరు చూసి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే కులాల ప్రాతిపదికన, మతాల ప్రాతిపదికన అక్కడ విద్వేషాలు రెచ్చగొట్టేలాగా మీ ప్రవర్తన అనేటువంటిది చాలా అభ్యంతరకరం అంటూ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కమిటీ కొలికపూడిని శ్రీనివాసరావును పిలిచి మాట్లాడింది. ఇప్పటికే ఏడు నెలలు అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో రెండుసార్లు క్రమశిక్షణ కమిటీ ముందు హాజరైనటువంటి కొలికపూడి శ్రీనివాసరావు తన పద్ధతి ఏమాత్రం మార్చుకోనట్లు కనిపించింది. క్రమశిక్షణ కమిటీ ముందు హాజరైన తర్వాత కూడా కొలికపూడి తాను చేసినది అంతా కరెక్టేనని, ప్రసార మాధ్యమాలలో నేను చేసేది కాకుండా వేరేగా ప్రచారం చేస్తున్నారని ఆరోపణలు చేసిన తీరు ఆయనలో ఇంకా మార్పు రాలేదనడానికి ఒక కారణంగా తెలుస్తుంది. గతంలో కొలికపూడి శ్రీనివాసరావు అనేక ఉద్యమ నేపథ్యం ఉన్నప్పటికీ కూడా ఒక ప్రముఖ టీవీ ఛానల్లో బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డిని పాదరక్షలతో కొట్టిన తీరు నుంచి నేటి వరకు వివాదాస్పదంగానే మారుతున్నాయి. అత్యంత విద్యావంతుడైనటువంటి కొలికపూడి ఎందుకు వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతున్నాడో అర్థం కాని దశలో ఆయన పార్టీ, ఆయన అభిమానులు ఉన్నారు. ఇది కూడా అన్ని అన్ని పత్రికలలో కూడా, అంటే ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో, అన్ని పత్రికలలో కూడా ప్రధానంగా ఒక వార్తనైతే ఇందులో చూసేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక రాయలసీమ జిల్లాలో జరుగుతున్న ప్రధాన వార్తల విషయానికి వస్తే, ఈనాడులో గుత్తేదారు అవతారం ఎత్తి గుట్టుగా నిధులు దాచేసి వెలుగులేకి సుండుపల్లి ఎంపీపీ తనయుడి అక్రమాలు. సుండుపల్లి మండల పరిషత్ నిధుల స్వాహాలో మరొక కోణం వెలుగులేకి వచ్చింది. వైకాపా మండల అధ్యక్షురాలు రాజమ్మ కుమారుడు ఎం ప్రవీణ్ కుమార్ గుత్తేదారు అవతారం ఎత్తి విధులు కాజేసినట్లు బయటపడింది. ఇరవై ఒకటి ఇరవై రెండవ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన నిధుల వినియోగంపై దసరాలు సైతం అందుబాటులో లేనట్లు అధికారులు గుర్తించారు. అక్రమాలు వెలుగులోకి రాకుండా దస్తాలు మాయం చేసినట్లుగా కూడా తెలుస్తోంది. దీనిపైన అధికారులు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. పోలీసులకు ఫిర్యాదు చేసే దిశగా కూడా అధికారులు ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో అక్కడ అధ్యక్షురాలుగా మండల పరిషత్ అధ్యక్షురాలు ఎంపీపీగా ఉన్నటువంటి రాజమ్మ కుమారుడు పైన అనేక ఆరోపణలు వచ్చాయి. ఆ సందర్భంలో ఆయన ఏకఛత్రాధిపత్యంగా తల్లి హోదాను అడ్డం పెట్టుకొని చేసిన అక్రమాలు ఇప్పుడిప్పుడే వెలుగులేకొస్తున్నటువంటి దశలో విచారణ జరుగుతూ ఎక్కడ దొరికిపోతామోనన్నటువంటి భావనతో ఆయన ఆ దస్త్రాలను కూడా మాయం చేసినట్లుగా కూడా ఆరోపణలు ఉన్నాయి. విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన పైన కేసులు పెట్టాలన్నటువంటి డిమాండ్ కూడా వినిపిస్తోంది. ఇక కడప జిల్లా ఎస్పీగా అశోక్ కుమార్, ఈయన గతంలో కడప డిఎస్పీగా పనిచేశాడు. ఆ సందర్భంలో అనేక మంది రౌడీ షీటర్ల పైన, ఎర్రచందనం స్మగ్లర్ల పైన పట్టు సాధించారు, కౌన్సిలింగ్ ఇచ్చారు. వారిని ఆ విధమైనటువంటి నేపథ్యం నుంచి బయటికి రావడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం చాలా వరకు సఫలమైందనే చెప్పాలి. అలాంటి అశోక్ కుమార్ నేడు వైఎస్ఆర్ జిల్లా ఎస్పీగా రానుండడంతో కడప జిల్లా ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముంపు ముప్పు విద్యాలయాలను ముంచేసినటువంటి గండికోట జలాలు, విద్యార్థులు తల్లిదండ్రుల్లో తీవ్ర భయాందోళన, గత వైకాపా ప్రభుత్వంలో నిర్మించిన భవనాలు అంటూ ఏదైతే కొండాపురంలో ప్రభుత్వ కళాశాల చుట్టూ నీరు చేరడం వల్ల విద్యార్థులు కళాశాలకు వెళ్ళడానికి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యాన్ని ఈనాడు ప్రధానంగా ప్రచురించింది. మంచి విద్యార్థులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఇంటర్మీడియట్ బోర్డు అధికారులపైన, జిల్లా యంత్రాంగం పైన ఉంది. భూ బకాసురులపై ఉక్కుపాదం, జిల్లా ఇన్ఛార్జి మంత్రులకు బాధ్యత అప్పగింత, జిల్లా స్థాయిలో కసరత్తు. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ స్థలాలను, ప్రైవేటు స్థలాలను దౌర్జన్యంగా ఆక్రమించుకున్నటువంటి వారిపైన ఇన్ఛార్జ్ మంత్రికి పూర్తి అధికారాలను కట్టబెడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా ఎవరైనా ప్రభుత్వ స్థలాన్ని అక్రమంగా తమ పేర్లతో ఆన్లైన్ చేయించుకున్నా అప్పటి అధికారులను మేనేజ్ చేసినటువంటి సంఘటనలు ఇంకా వాటిపైన చర్య తీసుకునేటువంటి బాధ్యతను ఇన్ఛార్జి మంత్రికి అప్పగించారు. దీనిపైన మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మంత్రులు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవి ఒకసారి జిల్లా విద్యాశాఖ అధికారిగా శంషుద్దీన్ నియామకం జరిగింది. ఈయన కర్నూలు జిల్లా తాండ్రపాడు డైట్ కళాశాలలో సీనియర్ అధ్యాపకులుగా పనిచేస్తూ ఉన్నారు. గతంలో ఇక్కడ ఏదైతే డిఈఓగా పనిచేసినటువంటి వనజాక్షి దురుసు ప్రవర్తన, నోటికి వచ్చేటటువంటి అసభ్యకరమైనటువంటి లాంగ్వేజ్ ద్వారా ఉపాధ్యాయుల నుంచి తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. ఆ సందర్భంలో ఉపాధ్యాయ ఐక్య వేదిక పేరుతో చాలా సంఘాలు, నాకు తెలిసి డిఈఓకు మద్దతుగా నిలిచినటువంటి ఒక్క సంఘం కూడా వైఎస్ఆర్ జిల్లాలో లేదంటే ఆమె యొక్క నోటి దురుసు, ఆమె యొక్క అహంకార పూరితమైనటువంటి ఉద్యోగం ఎంతవరకు సాగిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆమెను పొద్దుటూరు ఉప విద్యాశాఖ అధికారిగా పరిమితం చేస్తూ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి డిఈఓ పదవిని తప్పిస్తూ శంషుద్దీన్కు అప్పగించారు. దీని పట్ల ఉపాధ్యాయ సంఘాలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉత్తమ ఫలితాలే లక్ష్యం. కేవీబీవీలో ఉత్తమ ఫలితాల కోసం పంచతంత్ర ప్రణాళిక అమలు ప్రారంభమైనటువంటి స్టడీ ప్లాన్ వారాంతపు పరీక్షలకు సంబంధించి మార్కెట్ నిర్మాణానికి నిధులు లేవట. పొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి నిధులు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించడంతో కంగుతిన్నటువంటి నేతలు అంటూ ఒక వార్తను. సివిల్స్ విజేతలు తీర్చేనా సమస్యలు అంటూ ఏదైతే రాజంపేటకు సంబంధించి అక్కడ ఏఎస్పీగా మనోజ్ రామ్ నాథ్ హెగ్దే ఐపీఎస్ గారిని నియమించారు. జగన్నాథ్ సింగ్ అటవీ శాఖ ఐఎఫ్ఎస్ అధికారిని నియమించారు. అక్కడ ఆర్డీఓగా వైకోమా నైదియాదేవిని సబ్ కలెక్టర్గా నియమించారు. అంటే రాజంపేట సబ్ డివిజన్లో శాంతి భద్రతలు పరిరక్షించాల్సినటువంటి అక్కడ డిఎస్పి పోస్టుకు ఐపీఎస్ అధికారిని నియమించారు ఏఎస్పీగా. అక్కడ సంయుక్త కలెక్టర్ను ఐఏఎస్ అధికారిని నియమించారు. అటవీ శాఖకు సంబంధించి ఐఎఫ్ఎస్ అధికారిని నియమించారు. ఇట్లా సివిల్స్ విజేతలందరూ రాజంపేట కేంద్రంలో పనిచేస్తూ ఉన్నారు. దీంతో రాజంపేటలో ఖచ్చితంగా ముందు కన్నా అత్యుత్తమ ఫలితాలను రాబట్టి శాంతి భద్రతలతో పాటు అటవీ సంపదను కాపాడడం, అదేవిధంగా రెవెన్యూ సమస్యలను తీర్చడంతో పాటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక సమస్యల పరిష్కారానికి సివిల్స్ విజేతలు పాటుపడతారని, రాజంపేట యొక్క ప్రజల మన్ననలను చూరగొని వారికి సమస్యల పరిష్కారంలో భాగస్వామ్యులు అవుతారని ప్రజలందరూ ఆశిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఆంధ్రప్రభ విషయానికి వస్తే వైఎస్ఆర్ జిల్లా ఎడిషన్లో తమ్ముళ్లకు వార్నింగ్, జిల్లా టీడీపీ నేతలపై అధినేత సీఎం చంద్రబాబుకు ఫిర్యాదులు, మైదుకూరు పర్యటనలో ఇరువురు నేతలపై అసహనం, తర్వాత వచ్చి కలవండి అంటూ ఆదేశాలు, గీత దాటితే సహించేది లేదని హెచ్చరిక, అసౌకర్యానికి గురైన మంత్రి సవితమ్మ. కడప జిల్లా టీడీపీ నేతలకు చంద్రబాబు సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ఇద్దరు నేతలను తర్వాత వచ్చి కలవమని చెప్పారన్నటువంటి వార్త కడప జిల్లా టీడీపీలో మంచి ఒక చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక అసలు ఆ ఇద్దరు నేతలు ఎవరు అన్నటువంటి చర్చ మాత్రం తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తెలుగు తమ్ముళ్ళు చాలా ప్రాంతాలలో అనుకున్నటువంటి ఫలితాలను సాధించలేదని జిల్లా సమీక్షా సమావేశంలో మూడు జిల్లాల నేతలపైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన చంద్రబాబు ఆ మూడు జిల్లాలలో వైఎస్ఆర్ జిల్లా కూడా ఉన్నటువంటి నేపథ్యం. దీంతో ఏదైతే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మైదుకూరులో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి హాజరైన సందర్భంలో లీడర్ల యొక్క వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా మైదుకూరు పర్యటనకు అసహనం వ్యక్తం చేశారు. సీఎంను స్వాగతం పలుకుతున్న సమయంలో నేతలందరూ క్యూలో నిల్చున్నారు.
బొకేలు పూలు అందిస్తున్న సందర్భంలో జిల్లాకు చెందిన ఇద్దరు నేతలను ఒకసారి వచ్చి కలవాలని సీఎం సూచించినట్టు తెలుస్తోంది. ఆ ఇరువురు నేతలు సీఎం పర్యటన ముగిసే వరకు మంత్రి సవిత కూడా కొంత అసౌకర్యానికి ముభావంగా కనిపించారు. ఇది జిల్లా టీడీపీలో తీవ్ర చర్చ నడుస్తోంది. ఇసుక, మద్యం, మైనింగ్ వ్యవహారాలలో తల దూర్చవద్దని అధినేత చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇంటెలిజెన్సీ నివేదికలు ఆధారంగా ఆయన వారిపైన తీవ్రమైనటువంటి చర్యలు తీసుకున్నట్లుగా కూడా చెప్తా ఉన్నారు. ఇక ఆంధ్రజ్యోతిలో బోగస్లకు చెక్ పడేనా, నేటి నుంచి పింఛన్ల పరిశీలన, తొలుత దివ్యాంగుల పింఛన్ల తనిఖీలు, వైద్య సాంకేతిక సిబ్బందితో ప్రత్యేక బృందాలు, గత ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా సదరం సర్టిఫికేట్ల జారీ, తొలి దశలో మంచం పట్టిన వారి పింఛన్లు వెరిఫికేషన్, ఇంటింటికి వెళ్ళనున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఇష్టారాజ్యంగా డాక్టర్లను మేనేజ్ చేసి నిజమైనటువంటి లబ్ధిదారులకు అందాల్సినటువంటి పింఛన్ల కోసం అంగవైకల్యం లేని వారు వారు కూడా అంగవైకల్యం ఉన్నట్లు బోగస్ సర్టిఫికెట్లను సృష్టించుకొని పింఛన్ పొందుతున్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థకు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు అలాంటి వాటిని ఏరివేయాలని చూసింది. వాటికి వైద్య బృందాలు నేటి నుంచి వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎస్పీగా ఈజీ అశోక్ కుమార్ నాడు డిఎస్పీగా పనిచేసిన చోటే ఎస్పీగా బాధ్యతలు, అప్పట్లో రౌడీ షీటర్లపై ఉక్కుపాదం, నీటి పన్ను వసూలులో నిర్లక్ష్యం, ఐదు కోట్ల మేర నీటి పన్నులు బకాయిలు, అమృత్ నీటి పథకం రుణభారం నెలకు డెబ్బై లక్షలు, పన్ను వసూళ్లపై దృష్టి పెట్టని అధికారులు, అక్రమ కనెక్షన్లపై కూడా శూన్యమంటూ ఆంధ్రజ్యోతి కథనాన్ని ప్రారంభించింది. ముఖ్యంగా జిల్లాకు కొత్తగా వస్తున్నటువంటి ఎస్పీ పైన, తెలుగు తమ్ముళ్ళు పైన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి అంశాలపైన, కొన్ని భూములను కబ్జా చేసినటువంటి పింఛన్లకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఇలా ఈ ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ ఇది. మొత్తానికి దావోస్ పర్యటనతో పాటు ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ ప్రకటన తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని స్టాప్ చేయాలని అధిష్టానం నుంచి ఆదేశాలు, ముఖ్యంగా బైడెన్ తర్వాత మళ్ళీ ట్రంప్ అమెరికా అధ్యక్ష బాధ్యతలు స్వీకరణ లాంటి ప్రధాన వార్తలన్నీ ఈరోజు ప్రధాన పత్రికల్లో కనిపించాయి. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికల విశ్లేషణ కార్యక్రమం. నమస్తే.